Good morning children. Very good morning. Anganwadi Vidya, Anganwadi Vidya, Anganwadi Vidya. Very good. ఈరోజు మనము జంతువులు, లైవ్ జంతువుల్ని చూడడానికి బయటకు వచ్చాం. ఫస్ట్ మనం ఎక్కడికి వచ్చాం? గుడికి. ఏ గుడికి వచ్చాం? వెరీ గుడ్, శివాలయంకి వచ్చాం. ఈరోజు శివాలయంలోనే వీడియో చేసుకుందామా మరి? మరి ఏటేటి చూసామో చెప్పుకుందామా మరి? ఓకేనా? గుడ్ చిల్డ్రన్, అందరూ ఓం నమ శివాయ అనండి. Very good, good children, good children. ఓం నమ శివాయ. ఈరోజు జంతువుల పరిచయంలోన మా పిల్లలకి టాటాయిస్ తాబేళ్ళు చూపించడానికి మా ఊరు శివాలయం దగ్గరికి నేను వచ్చాను. నా అంగన్వాడి పిల్లల్ని తీసుకొని నేను మా ఊరు శివాలయం దగ్గరికి వచ్చి దైవ దర్శనం చేయించి లైవ్ ప్రకృతిలో కనిపించే జంతువులు వాళ్ళని లైవ్లోన చూపిస్తున్నాను. ఈరోజు మా పిల్లలకి చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడు పదండి అందరూ తాబేళ్ళ దగ్గర పదండి. అక్కడ ఉన్నాయి, పద. ఏంటవి? ఏంటమ్మవి? అమ్మో, ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో. అవి నడుస్తాయి, ఉండండి, వాడిని ఏమనదు, నడుస్తాయి నడుస్తాయి. చూడండి, ఏంటమ్మవి? తాబేళ్ళు. చూసారా? తాబేళ్ళు ఎక్కువ ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయా? తాబేళ్ళు చూడండి. మనం తాబేలు కథ చెప్పుకున్నామా? తాబేలు కథ చెప్పుకున్నాం కదా. తాబేలు కథ చెప్పుకుందామా? దాంట్లో తాబేలు బొమ్మ చూసాము. ఇది తాబేలు నిజంగా చూడండి, నడుస్తుంది తాబేలు. తాబేలు నడుస్తుంది. Very good, very good. ఎక్కడ?
ఏంటవి? కోడి. కోడి ఏంటమ్మా? కోడి, కోడి పిల్లలు. Very good. రండి, కుక్క పిల్లలు అక్కడ ఉన్నాయి, చూద్దాం రండి. ఏంటవి? కుక్క పిల్లలు. Very good. కుక్క పిల్లలు. ఏంటవి? ఏంటవి? కుక్క పిల్లలు. ఏయ్, నువ్వు పద, నువ్వు పట్టు. ఇదేంటిది? ఏంటి? ఏంటది? ఆవు ఏటిస్తుంది మనకి? ఆవు ఏటి? Very good. ఏటిస్తుందమ్మా? పాలు తాగుతారా మరి మీరు? Very good. ఆవు. ఇప్పుడు మనము వెళ్ళాం కదా, ఏమేమి చూసాం ఒకసారి చెప్పండి. ఇంకా ఎవరో ఒక్కరి నుంచి చెప్పండి. ఎవరో ఒక్కరి నుంచి. ఆగు, చెప్పు చెప్పు. ఇంకా ఇంకా వెరీ గుడ్. చూసామా మరి? చూసామా? అవి నడుస్తున్నాయా? అవి నిజంవి, బొమ్మలు కాదు, అవి నిజంగవి. సరేనా? ఓకేనా? బాగుందా మరి? శివయ్యకి ఏం చెప్పారు? ఓం నమః శివాయ చెప్పారు. సరే, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Very good children.